శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం 2024 మార్చి 16 శనివారం వృశ్చిక రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు వృశ్చిక రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే మార్చి 16 శనివారం vruschika rasi వారికి సంబంధించి దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. చేపట్టిన పనుల్లో అవాంతరాలు చికాకు పరుస్తాయి. బంధుమిత్రులతో మిత్రులతో అకారణ విభేదాలు కలుగుతాయి. దైవచింతన పెరుగుతుంది. వ్యాపారాలు ఉద్యోగాలు నత్తనడకన సాగుతాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య 9. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు ఎరుపు మరియు పసుపు రంగును ధరిస్తే మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈరోజు మీకు తూర్పు దిక్కు ప్రయాణాలు అంత మంచివి కావు.